Yes, sir. వాళ్ళు వాళ్ళ జీవిత జీవిత చరిత్రని మీ అందరికీ చెప్పారు ఒక జీవిత చరిత్ర మీరు చూస్తే డిఫరెంట్ ఒక హంతాలుగా ఉంది ఫస్ట్ ఒక సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ లో సెలక్షన్ అయ్యి గవర్నమెంట్ ఎంప్లాయీ గా తర్వాత మళ్ళీ సినిమా ఇండస్ట్రీలో బ్యాక్గ్రౌండ్ లేకుండా ఏది లేకుండా స్టార్ట్ చేసి అంటే ఒక స్క్రాచ్ నుంచి స్టార్ట్ చేశారు మొట్టమొదటిగా తర్వాత సినిమా ఇండస్ట్రీలో అంత అందరూ తీసిన తర్వాత ఇంకో అంటే నెక్స్ట్ ఒక రాజకీయ రంగంలో అంతేగా రాజకీయ రంగంలో మళ్ళీ సీఎం దాకా గురించి మాట్లాడటం కూడా ఒక ఏదో ఒక హంతంలో ఉంటారు మనం కూడా ఇప్పుడు మీరు కూడా చాలా మంది రాజకీయ నాయకుల్లో ఉంటారు నెక్స్ట్ మీరు మీకు ఒక తెలియదు అంటే ఒక డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్ డిఫరెంట్ కంట్రీ లాగా అనుకుంటే అలా ఉంటుంది దాన్ని మనం చూసినప్పుడు ఏంటి దీని నుంచి మనకు వచ్చిన ఉపయోగాలు అంటే ప్రజల కోసం చేసిన సేవలు కానీ మనం గుర్తు చేసుకుంటే మనం సినిమా రంగం తీసుకోండి సినిమా రంగంలో చూసినప్పుడు ఇప్పుడు మీరందరూ చెప్పారు చాలా మంది చెప్పారు రాముని చూడలేదు కృష్ణుని చూడలేదు చాలా మంది రాముడిని కృష్ణుని ఆ పాత్రలో చూసి వీళ్ళే రాముడు కృష్ణుడు అనే రకంగా అందరూ కూడా అనుకున్నారు అలా నేను అందరికీ చెప్పు ఇప్పుడు కూడా చెప్పారు ఆ టైం పీరియడ్ ఎలా ఉంటుంది సినిమా థియేటర్ చాలా తక్కువ ఉంటుంది అట్లాంటి టైంలో కూడా అందరికీ రీచ్ అవ్వగలరు అంటే నేను ప్రతి ఒక్కరికి అవ్వదు చేసినా ఒక ఒక ఇది ఆ అనుకోవచ్చు అంటే ఆ పర్ఫార్మెన్స్ చెప్పుకోవచ్చు ప్రజల్ని రీచ్ అయ్యాలి వా రీచ్ అవ్వాలి అనే ఒక కోద కానివ్వండి ఆ ఒక దాని వల్ల అందరికీ రీచ్ అయ్యారు సో ఇందులో సినిమా రంగంలో మీకు చాలా సినిమా తెలుసు చెప్తారు దాని మీద స్కూర కారణ పై డ్రైవర్ ఎక్కడికి ఫిఫ్టీ సెవెన్ థౌసండ్ బయాబాజ్ నేషనల్ లెవెల్లో మనం చూసినప్పుడు వన్ ఆఫ్ ద ఫైనస్ట్ సినిమాస్ ఈ రోజు కూడా అంటారు ఇంకా జస్టిస్ చౌదరి ఒక మీకు అందరికి తెలిసి సినిమా ఇవన్నీ కూడా ఒకటి ఇప్పుడు కూడా చాలా మంది పిల్లలు ఇప్పుడు కూడా చూసినా కూడా ఒక ఆదర్శంగా తీసుకునే లాంటి సినిమా మాయాబజార్ లో కృష్ణుడా కానివ్వండి జస్టిస్ చౌదరిలో పాత్ర కానివ్వండి ప్రతి ఒక్క ఒక పాత్రని మీరు కూడా ఆదర్శంగా తీసుకుంటారు కదండి చాలా

ఇవన్నీ కూడా మనకి ఒక పొలిటిషియన్ గా కాకుండా పొలిటిషియన్ గా సర్వీస్ కూడా ఒక అడ్మినిస్ట్రేటర్ గా అడ్మినిస్ట్రేషన్ గా ప్రతి ఇవ్వాలనే ఒక ఒక మండల వ్యవస్థ ఇవన్నీ కూడా జనాలకి చేరుకోవాలని ఒక మండల వ్యవస్థ ఇవన్నీ తీసుకొచ్చిన ఒక ఘనత ఎన్టీఆర్ గారికి చేరుతుంది చెప్తూ వాళ్ళ యొక్క ఆదర్శం అనేది మనకి మీ అందరికి తెలుసు ఇప్పుడు ఆదర్శం అనేది చాలా వరకు మన పిల్లలకి చాలా వరకు సినిమా నాకన్నా ముందు దానందేశ్వర గారి నుంచి ఆ డైలాగ్ చెప్పారు మనం అది తీసుకెళ్ళాలి కులాల గురించి దీన్ని మనం ఇప్పుడు కూడా మన సొసైటీకి తీసుకెళ్లాలి అప్పుడే చెప్పారు దాన్ని ఇప్పుడు కూడా మనం తీసుకెళ్ళదు దీని నుంచి సొసైటీ కూడా ఒక మెసేజ్ ఉంది దీన్ని మనం అందరూ ఒక పార్టీకి తీసుకెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటుంది